ఇప్పుడు మనం శ్రీలంక అంటాం కదా, శ్రీలంక రావణ లంక కాదు.
మరి సార్ ఇది ఎక్కడ ట్విస్ట్?
ఇప్పుడు నేను దాన్ని ట్విస్ట్ కాదు, నిజం. రామాయణంలో ఆయన ఏం చెప్పాడు? మహేంద్ర పర్వతం నుంచి హనుమంతుడు 100 యోజనాల దూరంలోని లంకకు వెళ్ళాడు. 100 యోజనాలు అని అంటే 1200 కిలోమీటర్లు. ఇప్పుడు భారతదేశం నుంచి శ్రీలంక ఎంత దూరం ఉందమ్మా? ఆ వారధి ఎంత ఉంది?
చాలా తక్కువ, పదుల్లోనే ఉంది కదా కిలోమీటర్.
50 కిలోమీటర్లు. శ్రీలంక విస్తీర్ణం ఎంతో తెలుసా? 346 కిలోమీటర్లు.
మరి ఇందాక చెప్పిన లెక్కకి ఇప్పుడు
1200 కిలోమీటర్ల రేడియస్ ఇది రావణ లంక. 100 యోజనాలు అంటే 1200 కిలోమీటర్ల దూరం.
దూరం.
అది ఈ లంక ఎందుకు అవుద్ది? దీని అసలు పేరు సింహళం. 1973లో దానికి లంక అని పేరు పెట్టారు. ఉట్టి లంక అంటే బాగుండదని దానికి శ్రీ అని తగిలిచ్చారు.
శ్రీలంక. మరి ఇంతకీ అసలు రావణ లంక ఎక్కడుంది?
లేదు.
అందరికీ హాయ్ అండి. నేను మీ రాజేష్ జక్కా. ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో అయితే నేను చూశానండి. యాక్చువల్లీ నేను ఆ పెద్ద మనిషి మాట్లాడేది నిజమే అని అనుకునేవాడిని. అయితే నాకు శ్రీరామాయణం గురించి, శ్రీరామాయణంలో ఉన్నటువంటి ఒక సన్నివేశం, మహేంద్రగిరి శ్రీలంకకి 100 యోజనాలు, 100 యోజనాలు అంటే 1200 కిలోమీటర్ల చేంజ్ ఎంతో వస్తుంది. అయితే ఈయన ఏమన్నారంటే, సముద్ర మన భారతదేశం నుంచి శ్రీలంకకి దూరం ఎంత అని అడిగితే ఒక 10 కిలోమీటర్లు ఎంతో ఉంటుందని ఆమె యాంకర్ అంటే 50 కిలోమీటర్లు ఉంటుంది అని చెప్పేసి ఈయన అన్నాడు. అది ఎక్కడి నుండి? శ్రీ రామేశ్వరం దగ్గర నుండి. రామేశ్వరం దగ్గర నుండి శ్రీలంక మేబీ ఒక 50 కిలోమీటర్లు ఉండొచ్చు. కానీ హనుమంతుడు శ్రీరామాయణంలో రాసిన విధంగా ఆయన మహేంద్రగిరి పర్వతం నుండి సీతమ్మని చూడడానికి వెళ్తాడు. అంటే 100 యోజనాలు 1200 కిలోమీటర్లు ఆ మహేంద్రగిరి పర్వతం మీద నుంచి ఎగిరి వెళ్తాడు. అది ఈయన మిస్ అయ్యాడు. ఒకటి, మహేంద్రగిరి పర్వతం దగ్గర నుంచి బ్రిడ్జి కట్టాలంటే చాలా కష్టం కాబట్టి, అంత తొందరగా అవ్వదు కాబట్టి బ్రిడ్జి కట్టడానికి కాదు కదా వాళ్ళు ఉన్నది, సీతమ్మ కోసం వెళ్ళడానికి దారి ఏర్పాటు చేసుకోవాలని అనుకున్నారు అంతే వాళ్ళు. ఆ విధంగా వాళ్ళు సముద్ర మట్టం దగ్గర నుంచి శ్రీలంకకి దగ్గర ఎక్కడ ఉంటుందో చూసి రామేశ్వరం దగ్గర నుంచి శ్రీలంక దగ్గర కాబట్టి అక్కడి నుంచి వారధి అనేది ఏర్పాటు చేశారు తప్ప మహేంద్రగిరిలో 1200 కిలోమీటర్లు ఉంది, శ్రీలంక లేనే లేదు అని చెప్తున్నాడు ఆయన. శ్రీలంక 100కి 100% అదే శ్రీలంక, అదే రామేశ్వరం దగ్గర నుంచినే వారధి అనేది స్టార్ట్ చేశారు శ్రీరాముల వారు తరపు నుంచి. మహేంద్రగిరి పర్వతం నుంచి కేవలం హనుమంతుల వారు సీతమ్మని వెతకడం కోసం అని చెప్పేసి ఆ మహేంద్రగిరి పర్వతం మీద నుంచి ఎక్కి వెళ్ళాడు. ఇది వాస్తవం.